ఎజెండా మాసాపాట్ మార్కెట్ యార్డు వద్ద గల అన్నా క్యాంటీన్ యొక్క రిపేర్లు మరియు పునర్నిర్మాణం కొరకు పెంచిన ఆన్లైన్ గుడ్డ యొక్క టెండర్ ఆమోదించుటకు ముప్పై రెండు లక్షలు. రెండో సబ్జెక్ట్, రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద గల అన్న పది లక్షలు. పంతొమ్మిదో సబ్జెక్ట్, పదమూడో వార్డు నందలి మహబూబ్ బాషా వీధిలో సీసీ డ్రైన్ వేయుట కొరకు మూడు లక్షలు. ఇరవై సబ్జెక్ట్, తొమ్మిదో వార్డు నందలి ఫ్రూట్ మండి వద్ద కల్వర్టు వేయుట కొరకు మూడు లక్షలు. ఇరవై ఒకటో సబ్జెక్ట్, నారాయణ మండి పల్లి లేఅవుట్ నందు ఐదు మంది వర్కర్లు ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఐదు మూడు రెండు వేల వరకు మొత్తం తొమ్మిది లక్షల నాలుగు రూపాయలకు సరఫరా చేయుటకు, బోర్లు రిపేర్లు చేయుటకు మరియు వాటర్ ట్యాంకుల అద్దెకు.
రాయచోటి పట్టణానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మంత్రి పదవి అనేది రాకపోవడం మా దురదృష్టము. అది మన రాంప్రసాద్ రెడ్డి రూపంలో రాయచోటికి తీరడం మా అదృష్టంగా భావిస్తూ, మున్సిపాలిటీ అభివృద్ధికి ఆయన ఎంతో సహకరిస్తారని ఆశిస్తూ ఆయనకు మున్సిపాలిటీ తరఫున స్వాగతం పలుకుతున్నాము. అలాగే ఈ గేట్ల గురించి ఒకసారి పరిశీలిస్తే గతంలో ఒక నెల ముందు పాలకవర్గం ముందు పెట్టి ఎంత ఎస్టిమేట్ రేటు ఇంత వస్తుంది, ఇక్కడ నుంచి పాడాలని చెప్పేవారు. కానీ ఈసారి ఎవరికి చెప్పకుండా తెలియకుండానే వేసినాడు. స్టేట్ పాలసీ అన్నారు, ఓకే. కాకపోతే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చాలా తక్కువ పాడినారు, అయినా కూడా ఓకే, కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి దాన్ని కూడా ఒప్పుకుంటాము. కానీ రెండు రూపాయలు వసూలు చేసేది కూడా సుండుపల్లి రోడ్లో చాలా పేదవాళ్ళు ఉన్నారు, రెండు రూపాయలకు బదులు ఇరవై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. అలాగే ఎంతమంది గేట్లు వసూలు చేస్తారో వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఇవ్వాలా, లేకుంటే వాళ్ళంతా వచ్చి దౌర్జన్యంగా రౌడీజంగా వసూలు చేయడం, రౌడీజం జరిపినట్టు ఉండడం మన ఈ ఈ రాజ్యంలో రౌడీ రాజ్యం అన్నట్టు ఉంది. సో ఇది గమనించి కమిషనర్ గారు, చైర్మన్ గారు పరిశీలించి ఆ వసూలు చేసే వాళ్లకు ఐడెంటిటీ కార్డు ఇవ్వాలా, రెండు రూపాయలు వసూలు చేయాలా ప్రతి బండికి. చాలా తక్కువ రేటు పోయింది కాబట్టి రెండు రూపాయలు వసూలు చేయాల్సిందిగా న్యాయపరంగా.
దయచేసి సభ్యులు రౌడీ రాజ్యాలు ఇట్లా పదాలు వాడద్దండి. ప్రభుత్వం.
మీటింగ్లో వచ్చినందుకు నాలుగో వార్డు ప్రజల నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సార్, ఆయన కొంచెం పొరపాటున చెప్పినారు, ఇది రౌడీ రాజ్యం కాదు. ఒకటి సార్ గమనించాలా మీరు, మున్సిపాలిటీలో దాదాపుగా పదేళ్లుగా ఈ గేట్ల టెండర్ ఇంత తక్కువ పాటలో ఎప్పుడు జరగలేదు సార్. ఇక్కడ రెండు టెండర్లు కూడా ఒకే పేర్లకు సంబంధించిన వాళ్ళు వేసినారు. ఎవరైనా కానీ వేయండి. ఇక్కడ ప్రాఫిట్ ఏమంటే మున్సిపాలిటీకి వచ్చే గేట్ అమౌంట్ చాలా తక్కువగా నోట్ చేసి తీసుకున్నారు వాళ్ళు. గ్రామ పంచాయతీలో కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. బయట నుంచి వచ్చే లారీలకు నూట యాభై రెండు వందలు వసూలు చేస్తున్నారు సార్.
దాని గురించి చెప్పిపోయి ఆయన పొరపాటుగా చెప్పినారు. దాని గురించి సారీ నేను వాళ్ళ తరఫున నేను కోరుతున్నాను. ఇంకొక విషయం సార్, రాయచోటి కొత్తపల్లికి నీళ్ల సమస్య చాలా ఉంది సార్. పాత మున్సిపాలిటీలో ఒక టెండర్ వేసినాం ట్యాంకీకి, అది టెండర్ కూడా అయింది, టెండర్ వర్క్ కూడా అయిపోయింది, శంకుస్థాపన కూడా అయింది సార్. మీ ఆధ్వర్యంలో ఒక మున్సిపాలిటీ బాడీ కానీ మీరు కానీ కలిసి మా రాయచోటి డెవలప్మెంట్ సమానంగా చేసుకుందాం సార్. అందరూ మేము సహకరిస్తాము. ఈ కొత్తపల్లికి ఆ ట్యాంకీ కట్టలేకపోతే సార్ చాలా నీళ్ల సమస్య కొత్తపల్లికి వస్తుంది. ఐదు వార్డులు ఉన్నాయి సార్ కొత్తపల్లిలో. బేతల్ కాలనీ కూడా అదే ట్యాంకీ నుంచి నీళ్లు పోతాయి. మీ ఆధ్వర్యంలో ఈ ట్యాంకీ కొంచెం బ్రింగ పెట్టి కొత్తపల్లి జనాలకు మీ ఆధ్వర్యంలో నీళ్లు ఇవ్వాల్సిందిగా కొత్తపల్లి నాలుగో వార్డు కౌన్సిలర్ నుంచి మేము తెలియజేస్తున్నాం sir. Thank you sir. Fayaz గారు, వైస్ చైర్మన్ గారు ఏదో పొరపాటుగా చెప్పేసినారు, ఆయన తరపు నుంచి అందరూ సారీ చెప్తున్నాం సార్. మేము ముఖ్య ఉద్దేశం ఒకటే సార్, మీ ఆధ్వర్యంలో మా టోటల్ బాడీ మీకు సహకరిస్తుంది. రాయచోటికి అభివృద్ధి జరగాలని ఎప్పటి నుంచో మేము ప్రతి మీటింగ్లో కోరుతున్నాం సార్. ఇంతవరకు రాయచోటి గ్రేట్ మున్సిపాలిటీ అయింది. ఇంతవరకు ఈ మున్సిపాలిటీకి ఆర్థికంగా ఒక కమర్షియల్ కాంప్లెక్స్ అంట ఏం లేవు సార్. అన్న మా అన్న మదనన్న చెప్పినట్టు రాయచోటి పాత బస్ స్టాండ్ సైటు అది మున్సిపాలిటీదే సార్. ఇది మీ ఆధ్వర్యంలో అది కూడా మున్సిపాలిటీకి అడాప్ట్ చేసి కాంప్లెక్స్ కట్టి రాయచోటి మున్సిపాలిటీకి బాగుంటుంది, మున్సిపాలిటీకి కూడా ఇన్కమ్ వస్తుందని తెలియజేస్తున్నాను సార్. మేమంతా సహకరిస్తామని మీ అందరికీ, మంత్రి గారికి మా బాడీ అంతా సహకరిస్తుంది అభివృద్ధికి అని తెలియజేస్తూ మా వైస్ చైర్మన్ నుంచి పొరపాటుగా చెప్పినందుకు సారీ చెప్తున్నాను సార్.
మా గతంలో అది పిఆర్సీఎఫ్ సంతోషకరం. మా వాటి తరఫున, రాయచోటి ప్రజల తరఫున చాలా సంతోష విషయము సార్. మీరు ఒక రాజకీయ నాయకుల కడుపున పుట్టిన బిడ్డగా మీరు మీ ఒక స్వర్గీయ నాగిరెడ్డి గారు నీళ్ల కోసం చాలా పాటుపడి మొ- మొదట్లో ఎనభై ఏడులోనే స్వర్గీయ రాజశేఖర రెడ్డి సమక్షంలోనే చాలా పోరాడినారు. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వారు మీరు సార్. రాయచోటికి ఒక సమస్య ఉన్నది, ట్రాన్స్పోర్ట్ అనేది చాలా పెద్దది. మా ట్రాన్స్పోర్ట్ పరంగా చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు ఒక ఆటో నగర్ శాంక్షన్ చేయవలసిందిగా ఒకటి కోరుచున్నాము. ఇంకొకటి ఏమంటే సార్, ప్రతి ఒక్క రాయి మున్సిపాలిటీలో ఒక మున్సిపల్ తరఫున ఒక పెట్రోల్ బంకుగా నిన్న ఇదే ఇస్తున్నారు. ప్రతి ఒక్క చోట ఉండాలి, ప్రొద్దుటూరులో ఉండాలి, మదనపల్లిలో ఉండాలి. రాయచోటికి కూడా మీరు మీ ద్వారా మీకు ఒక రాయచోటికి పెట్రోల్ బంక్ శా- శాంక్షన్ చేయించవలసిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క బంకులో చిన్న ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి, మున్సిపాలిటీ తరఫున ఆదాయం కూడా ఉంటుంది. మీరు ఆ బంకు తేవటకు మీరు సాయశక్తులా కృషి చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు సార్. సార్, అట్లే మా షిఫా హాస్పిటల్ ముందర కాలువ పెండింగ్ అట్లే ఉండిపోయింది. అది కొంచెం మీరు శ్రద్ధ తీసుకొని, ఇంతకుముందు టెండర్లు పిలిచినారు, ఆ, పెట్టినారు. దాని గురించి మీరు కొంచెం శ్రద్ధ తీసుకొని తొందరగా చేస్తారని మనస్ఫూర్తిగా thank you sir.
ఎలగల్ దాంట్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారో కమిషనర్ గారికి చెప్పాలా? ఈ మున్సిపాలిటీలో స్టాఫ్ ఉంది కానీ సార్, వర్కుల కాడ కనపడరు వీళ్ళు, శాలరీ కాడికి వచ్చేస్తారు. దీని గురించి మీరు సీరియస్ తీసుకుని ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఏ చోట ఎంతమంది పని చేస్తున్నారు, ఎల్గల్ వాటర్ స్కీమ్ లో ఎంతమంది పని చేస్తున్నారు అనేది వివరణ కమిషనర్ గారు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను సార్.
ఏం లేదు సార్, మీకు చెప్పింది ఏమంటే సుమారుగా పద్దెనిమిది మంది నుంచి ఇరవై మంది ఎంటీఎల్ దగ్గర, డబ్ల్యూటీఓ దగ్గర వాళ్ళు జాబ్ చేస్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే జాబ్ చేయకపోగా, ఒక్క నిమిషం, జాబ్ చేయకపోగా వాళ్ళు వచ్చే.